నెల్లూరు దర్గా మిట్టలో వెలిసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజు సోమవారం అమ్మవారు చండీ అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. స్వామి అమ్మవార్లకు అర్చకులు ప్రత్యేక పుష్పాలంకరణ చేశారు. భక్తులు విశేషంగా పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ అధికారులు, ఫెస్టివల్ కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
దసరా సందర్భంగా రాజరాజేశ్వరి అమ్మవారి గుడిలో బ్రహ్మాండంగా ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నాయి. గత వారం రోజుల నుంచి కూడా అటు శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు కానీ, ఈవో గారు కానీ, ట్రస్ట్ బోర్డు కమిటీ సభ్యులు అందరూ సమన్వయం చేసుకుని వచ్చే భక్తులకి ఎక్కడా ఇబ్బంది జరగకుండా చూడాలన్న ముఖ్య ఉద్దేశంతోనే అన్ని ఏర్పాట్లు కూడా చేశాం. దానిలో భాగంగా ప్రతిరోజు కూడా అటు ఈవో గారు కానీ, ట్రస్ట్ బోర్డు సభ్యులు కానీ కానీ అందరం కలిసి ఎక్కడ ప్రతి ఒక్కరికి భక్తులు వచ్చి ప్రశాంతంగా అమ్మవారిని దర్శనం చేసుకుని ఆశీస్సులు పొందాలన్న ఉద్దేశంతో చేస్తున్నాం. బ్రహ్మాండంగా ఉన్న ఏర్పాట్లు కూడా, క్యూ లైన్ సిస్టమ్ కూడా ఈ సంవత్సరం కొత్తగా మార్చడం జరిగింది. మీరందరూ కూడా చూశారు. రాబో రోజుల్లో కూడా ప్రతి ఒక్కరూ నెల్లూరు జిల్లాలో ఉన్న వారందరూ కూడా శ్రీ రాజరాజ అమ్మవారిని దర్శించి అమ్మవారి ఆశీస్సులు పొందాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం.
ఓం శక్తి శరన్నవరాత్రి మహోత్సవాలు ఈ రోజు నుంచి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు వైభవంగా ప్రారంభమైనాయి. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఈ క్యూ లైన్ల వల్ల భక్తులందరూ చాలా సులభతరంగా అరగంటలోపు దర్శనం చేసుకొని సంతోషం వ్యక్తం చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ దేవస్థానాల అభివృద్ధిలో మాకు గత సంవత్సరం నుంచి కంటిన్యూగా ఈ దేవస్థాన యువగా ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి కూడా ఈ రెనోవేషన్ చేయడం, జీర్ణోద్ధరణ తదితర కార్యక్రమాలన్నిటికి కూడా మంచిగా మమ్మల్ని ప్రోత్సహించినటువంటి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ పది రోజుల్లో కూడా రోజుకి లక్ష మంది భక్తులు వచ్చినా కానీ సులభతరంగా దర్శనం చేసే విధంగా క్యూ లైన్లు అరేంజ్ చేయడం జరిగింది అన్ని శాఖల అధికారుల సహకారంతో. కావున భక్తులు అమ్మవారిని ఎలాంటి అసౌకర్యం కలగకుండా దర్శనం చేసుకునే దానికి అవకాశం ఉంది. ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీ రాజరాజేశ్వరి దేవ్యై నమః. శ్రీదేవి శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాలలో ఈరోజు ప్రారంభమైనాయి. ఈరోజు దేవి శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాల్లో మొదటిగా చండీ అలంకారం. ఈరోజు ఉదయం ఆరు గంటలకే అమ్మవారికి జరగాల్సిన విశేషమైన మహాశ్రపణ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని అమ్మవారికి జరగాల్సిన నిత్య నైమిత్తిక కార్యక్రమాలన్నీ పూర్తి చేసి ఈరోజు చండీ అమ్మవారిని కలశంలో ఆవాహనం చేసి గణపతి పూజ, పుణ్యావాచన, రక్షాబంధనం, దీక్షాధారణ విశేషమైన కార్యక్రమాలన్నీ దేవాలయం ఆరుబయట కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని అమ్మవారికి చండీ కలశ స్థాపన చేసిన తర్వాత అమ్మవారికి విశేషమైన అత్యంత ప్రీతికరమైన విశేషమైన నవావరణ పూజా కార్యక్రమాన్ని కూడా ఈరోజు పొద్దునే నిర్వహించడం జరిగింది. అలాగే శివాలయంలో స్వామివారికి మహన్యాస రుద్రాభిషేకాలు కూడా నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు అమ్మవారికి అలంకారం వచ్చేసి చండీ అలంకారము. ఈ చండీ అలంకారంలో అమ్మవారు మొట్టమొదటిగా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపాన్ని ధరిస్తూ మహిషాసుర సంహారం కోసంగా ఈ దేవి శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాలు మహానవమితో పూర్తవుతాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంతో అమ్మవారు దర్శనమిస్తూ ఉంటుంది. దానిలో భాగంగా మన దేవాలయ స్మార్త ఆగమ శాస్త్ర ప్రకారంగా ఆ రోజు కంచికామకోట పీఠాధిపతులు మనకు నిర్ణయించిన అలంకారాలు శాస్త్ర ప్రకారంగా మొట్టమొదటి రోజు చండీ అలంకారంతో ప్రారంభించమన్నారు. కాబట్టి ఆ రోజు నుంచి గత యాభై సంవత్సరాల నుంచి కూడా ఈ రోజు వరకు అదే అలంకారాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు చండీ అలంకారము. చండీ అలంకారం అంటే అమ్మవారు కొంచెం రౌద్ర స్వరూపంలో ఉంటుంది. ఈ రోజు నుంచి చండీ అలంకారాలన్నీ ప్రారంభమయ్యి రేపు భవానీ అలంకారము, అలాగే ఎల్లుండి అన్నపూర్ణాదేవి అలంకారాలు, ఈ విధంగా ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క అలంకారాలు అమ్మవారు దర్శనమిస్తూ ఉంటుంది. అమ్మవారి ఉత్సవమూర్తికి మాత్రమే ఈ యొక్క అలంకారాలు చేసి అమ్మవారి భక్తులకి దర్శనం కల్పిస్తూ ఉంటాము. అలాగే మూలమూర్తికి మాత్రం అమ్మవారు ఒకే రూపంలో ఉంటుంది. రూపంతో మాత్రం అలంకార రూపంతో మాత్రం అమ్మవారికి లోపల పూజా విధానం మాత్రం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈరోజు సాయంత్రం కూడా అమ్మవారికి నాలుగు గంటల ముప్పై నిమిషాలకి అమ్మవారికి నాలుగో కాల పూజా కార్యక్రమాన్ని పూ పూర్తి చేసి దర్శనం కూడా ఏర్పాటు చేసి సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు షోడశోపచార పూజా కార్యక్రమాలను కూడా నిర్వహించి అమ్మవారికి విశేషమైన అనేక రకములైన కుంభహారతులు, అమ్మవారికి జరగాల్సిన కార్యక్రమాల నీరాజన కార్యక్రమాలన్నీ కూడా ఇప్పుడే కార్యక్రమం పూర్తయింది.
ఇదే విధంగా రాత్రి మళ్ళీ పది గంటల వరకు భక్తులకి సర్వదర్శనం కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈరోజు అవకాశం ఉంటే అమ్మవారిని అందరూ కూడా చక్కగా దర్శనం చేసుకొని చండీ అలంకారంలో దర్శనమిస్తున్న రాజరాజేశ్వరి ఆ జగన్మాతను ఈరోజు అందరూ కూడా దర్శనం చేసుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించాల్సింది. అలాగే భక్తులందరూ కూడా ఈరోజు నుంచి నవాన్నిక దీక్ష తీసుకొని నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి ప్రారంభించే వాళ్ళందరూ కూడా ఈ రోజు నుంచే ప్రారంభించుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా ఈసారి దేవీ నవరాత్రులు పదకొండు రోజులు రావడం జరిగింది. పదకొండు రోజులు రావడానికి కారణం ఏమని అందరూ అడుగుతూ ఉంటే తిథి ద్వయం అనేది వస్తుంది. అంటే ఒకే తిథి రెండు రోజులు నడవడం వస్తుంది కాబట్టి ఆ తిథి ద్వయం వల్ల దేవీ నవరాత్రులు ఒకరోజు అదనంగా వచ్చింది. పదకొండవ రోజు విజయదశమి కాబట్టి మనకు ఒకటో తారీఖు మహన్నవమితో దేవీ శరన్నవరాత్రి మహన్నవమి పూర్తవుతుంది. కాబట్టి రెండవ తారీఖు విజయదశమి కార్యక్రమం అమ్మవారికి విశేషమైన పూజా కార్యక్రమాలతో అత్యంత వైభవంగా జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ప్రదక్షిణాలు చేసే వాళ్ళందరూ కూడా ఒకటవ తారీఖు రాత్రి వరకు ఈ దీక్ష కొనసాగించుకొని అమ్మవారికి ఈ యొక్క దీక్షను కొనసాగించుకుంటూ ఉండండి. ఒకటో తారీఖుతో మీ యొక్క నవ నవాన్నిక దీక్ష అంటే నవరాత్రి దీక్ష ఒకటో తారీఖు రాత్రితో పూర్తయి విజయదశమి రోజు అమ్మవారికి మీరు యథావిధిగా షోడశోపచార పూజ కార్యక్రమాలు చేసుకుని అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు. ఈరోజు అమ్మవారికి విశేషమైన స్నపనం జరుగుతుంది. ఈ స్నపనానంతరం అమ్మవారి ముందు చండీ కలశ స్థాపన చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు నుంచి అమ్మవారు దీక్షలో ఉంటారు. ఈ రోజు నుంచి మళ్ళా తిరిగి అమ్మవారికి మహర్నవమి రోజు రాత్రికి అమ్మవారికి మరలా మరలా అమ్మవారికి కుంభం పోసి కలశ ఉద్వాసన చేయడం జరుగుతుంది. అదే రోజు అమ్మవారికి మూలమూర్తికి ఎదురుగా ఒక శ్రీ విద్యా ఉపాసకురాలైన ఒక సువాసిని కూర్చోపెట్టి ఆ మూర్తికి ఆ అమ్మవారికి షోడశోప అమ్మవార్లు ఆవిళ్ళు ఆవాహనం చేసి పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ పూజా కార్యక్రమాలన్నీ పూర్తయిన తర్వాత కలశ ఉద్వాసన చేసిన తర్వాత విజయదశమి రోజు మళ్ళా తిరిగి అమ్మవారికి అభిషేకం మహాస్నపనం అంటే ఈరోజు జరిగిన మహాస్నపనం తిరిగి మహన్నమి రో రాత్రి మళ్ళా కలశ ఉద్వాసన అయ్యి కుంభం పోసిన తర్వాతనే విజయదశమి రోజు తెల్లవారుజామున బ్రహ్మముహూర్త కాలంలోనే మళ్ళా అమ్మవారికి అభిషేకం జరిగిన తర్వాత మళ్ళా నూతన వస్త్రధారణ, మళ్ళా మరలా బంగారు ఆభరణాలతో అమ్మవారికి విశేషమైన అలంకారం జరిగి అమ్మవారి దేదీప్యమానంగా విజయదశమి రోజు అభిషేకంలో దర్శనమైన తర్వాత దర్శనమిస్తుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ రోజు నుంచి అమ్మవారు చాలా మహిషాసుర మర్దని కోసం, అలాగే మధుకైటబోలు రక్తబీజులు లాంటి రాక్షస సంహారం కోసం ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం తాలుస్తూ వారిని సంహరించి, అదేవిధంగా దేవి భాగవతంలో చెప్పినట్టుగా అమ్మవారు ఆ మహిషాసుర మర్దిని సంహారం తర్వాత ఈ యొక్క ఆయుధాలన్నీ అమ్మవారితో అమ్మవారి కోసం ఆయుధాలన్నీ పోరాడతాయి కాబట్టి అందరికీ ఆయుధాలు పూజ చేయమని కారణం కూడా ఎందుకంటారంటే అన్నీ కూడా అమ్మవారికి బండ సైన్య వజోద్యుక్త బాలా విక్రమ రంజిత మంత్రిణ్యాంబా విరచిత విశృంఖా వధుదోషిత లలితా సహస్రనామలో చెప్పబడినట్లుగా వీళ్ళందరూ కూడా అమ్మవారికి సైన్యాధ్యక్షులు కాబట్టి అందరూ కూడా ఇవన్నీ యుద్ధం జరిగిన తర్వాత చక్కగా విశేషంగా జరుగుతాయి. కాబట్టి రాజు మహానవమి రాత్రితో పూర్తయి విజయదశమి రోజు అమ్మవారికి శాంతమూర్తిగా దర్శనమిస్తుంది. కాబట్టి భక్తులందరూ కూడా ప్రతినిత్యం అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారికి ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి మొక్కు చెల్లించుకుంటూ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుచూ ఉన్నాము. సర్వే జన సుఖినో భవంతు.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, నెల్లూరు. యాభై ఒకటవ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ చండీ అలంకారము, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారము, ఇరవై నాలుగవ తేదీ శ్రీ గాయత్రి అలంకారము. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ అమ్మవారికి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, శ్రీమతి సుజిత గార్లచే పట్టు వస్త్రములు సమర్పణ. ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, ఇరవై ఆరవ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారము, ఇరవై ఏడవ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారము, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ కాళికా అలంకారము, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, ముప్పైవ తేదీ శ్రీ దుర్గా అలంకారము, అక్టోబర్ ఒకటవ తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, రెండవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, విజయదశమి. రాత్రి తొమ్మిది గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును.
దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు.
ఇట్లు కోవూరు జనార్దన్ రెడ్డి, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి.